మహబూబాబాద్లో సిపిఎం పార్టీ కార్యాలయంలో సాదుల శ్రీనివాస్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మద్దతు కోసం సిపిఎం పార్టీ అధినాయకత్వాన్ని కలిసి చర్చలు నిర్వహించడం జరిగిందని అన్నారు. సిపిఎం కాంగ్రెస్ పరస్పరం చర్చించిన అనంతరం తెలంగాణ రాష్ట్రంలో మహబూబాబాద్ పార్లమెంటు స్థానంలో కాంగ్రెస్ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ కు మద్దతు ఇవ్వాలని నిర్ణయించినట్లు తెలిపారు. తెలంగాణ రాష్ట్ర విభజన సమయంలో రాజ్యాంగం ఇచ్చిన హక్కులను సాధించడంలో బీజేపీ, బీఆర్ఎస్లు పూర్తిగా వైఫల్యం చెందాయని, బయ్యారం కేంద్రంగా ఉక్కు పరిశ్రమను, కాజీపేట కోచ్ ఫ్యాక్టరీని స్థాపించడంలో బీజేపీ నిర్లక్ష్యంగా వదిలేశారని, గిరిజన యూనివర్సిటీ ఏర్పాట్లు తుంగలో తొక్కారని, మానుకోట కేంద్రంగా ఐటీడీఏ ఏర్పాట్లు నిర్లక్ష్యం చేశారని విమర్శించారు. ఇండియా కూటమి దేశ సమగ్ర అభివృద్ధి కోసం, సెక్యులరిజం పరిరక్షణ కోసం కట్టుబడి ముందుకు సాగుతుందని, కాంగ్రెస్ను గెలిపించడం ద్వారా కేంద్రంపై ఒత్తిడి తీసుకొచ్చి యువజన హామీలు అమలు చేసుకోవడం పాటు విద్య, సాగునీరు, తాగునీరు, పోడు భూములు సాధించుకోవాలనే లక్ష్యంతో కాంగ్రెస్ కు మద్దతు ఇస్తున్నట్లు తెలిపారు. జిల్లాలో సాగునీటి వనరులను టీఆర్ఎస్ పూర్తిగా నిర్లక్ష్యం చేసిందని అన్నారు. మతోన్మాదాన్ని, ప్రాంతీయవాదాన్ని రెచ్చగొట్టి ప్రజలను విభజించి పాలించాలని, రాజ్యాంగాన్ని మార్చాలని చూస్తున్న బీజేపీ ఓటమి లక్ష్యంగా సిపిఎం ప్రచారం చేస్తుందని అన్నారు. మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థి బలరాం నాయక్ గెలుపు కోసం మే ఐదవ తేదీన బాలాజీ గార్డెన్లో భారీ సభ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ సభకు జిల్లా వ్యాప్తంగా సిపిఎం శ్రేణులు, నాయకులు హాజరవుతారని, బలరాం నాయక్ కూడా హాజరవుతారని తెలిపారు. కాంగ్రెస్ అభ్యర్థి బలరాం నాయక్ ని గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ విలేకరుల సమావేశంలో జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఆకులరాజు, గునిగంటి రాజన్న, అల్వాల వీరయ్య పాల్గొన్నారు.